రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు శివ అగ్రి క్లినిక్, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే రైతు సోదరులకి ఒక ప్రత్యేకమైన ఒక మందు గురించి పరిచయం చేయడానికి ఈరోజు ఈ వీడియోలోకి రావడం జరిగింది. అదేంటంటే ప్రస్తుతం మన రెండు తెలుగు రాష్ట్రాల్లో అనేక రకాల పంటలు పండిస్తున్న రైతులకి ఏంటంటే ఈ చీడపీడలు ఎక్కువగా ఆశించడం వల్ల ఏమవుతుందంటే పంటకి అనేక రకాల మందులు పెట్టడం, రైతులకు పెట్టుబడి పెరగడంతో పాటు దిగుబడులు సరిగ్గా రాక రైతులకి వ్యవసాయంలో నష్టాన్ని గమనిస్తారు. బయట దొరికే అనేక రకాల మందులు వాడినప్పటికీ ఈ ఈ పురుగులు చీడపీడలు ఏంటంటే రోజుకో మందు మార్కెట్లో రావడం వల్ల వాటి యొక్క తట్టుకునే శక్తి కూడా పురుగులకు వచ్చి ఈ రసాయన మందులు అనేటివి సరిగ్గా ఈ పురుగుల తాకిని నివారించలేకపోతున్నాయి. ఈ క్రమంలో చాలామంది రైతులు అయితే ఈ ఆర్గానిక్ మందులపైన దృష్టి సాధిస్తున్నారు. అందులోనే ఈరోజు ఒక మంచి మందు పరిచయం చేయబోతున్నాను. ఇది ఒక ఆర్గానిక్ మందు అయినప్పటికీ చీడపీడల పైన సమర్థవంతంగా పనిచేస్తుంది. పంటలో వచ్చేటువంటి అనేక రకాల చీడపీడలకి ఒకే మందు అని చెప్పుకోవచ్చు. ఆ మందే హిందూస్థాన్ అగ్రి ఇన్నోవేషన్స్ వారి సూపర్ సిక్స్. ఈ సూపర్ సిక్స్ అనేటి ఈ లిక్విడ్ అనేది కేవలం రెండు వందల యాభై ఎంఎల్ మాత్రమే ఉంటుంది. ఎకరాకి ఈ యొక్క రెండు వందల యాభై ఎంఎల్ వాడుకున్నట్టయితే అనేక రకాల చీడపీడల నుంచి నివారణ చేసుకునే అవకాశం ఉంది. మరి చీడపీడలు చూసుకున్నట్టయితే మనకి ముఖ్యంగా ఈ పత్తి, మిరప అనేది ముఖ్యమైన పంటలుగా చెప్పుకోవచ్చు. అధిక విస్తీర్ణంలో మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ వాణిజ్య పంటలుగా చెప్పుకోవచ్చు ఈ పత్తి, మిరపల. ఇందులో మనకు ప్రధానమైన చీడపీడలు ఏంటంటే తెల్లదోమ, పచ్చదోమ, ఎర్రనల్లి, తెల్లనల్లి, పేనుబంక, పై ముడత, కింది ముడత అనేటువంటి ఈ మిరప పత్తిలో వచ్చేటువంటి ముఖ్యమైన చీడపీడలుగా మనం చెప్పుకోవచ్చు. వీటిని నివారించడానికి రకరకాల బయో మందులు, రకరకాల కెమికల్స్ కూడా చాలామంది రైతులు ఎక్కువ ఎక్కువ పెట్టుబడి పెట్టి ఒక్కొక్క బాటిల్కి రెండు వేలు పదిహేను వందల రూపాయల పెట్టుబడి పెట్టి ఈ మందులు మన పంట పైన పిచికారు చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే వాటి యొక్క సామర్థ్యం అనేది సరిగ్గా పురుగుల పైన లేక ఈ చీడపీడల నివారణ అనేది సరిగ్గా రైతు చేయలేకపోతున్నారు. ఈ సూపర్ సిక్స్ అనేది ఏంటంటే కంప్లీట్ అయిన ఆర్గానిక్ ప్రోడక్ట్ అని చెప్పుకోవచ్చు. ఇదేంటంటే దాదాపు మనం చెప్పుకున్నట్టు ఎర్రనల్లి, తెల్లనల్లి, పచ్చదోమ, పేనుబంక, ఈ మిరపలో పై ముడత, కింది ముడత అన్నిటికీ ఒకే మందు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క మందు స్ప్రే చేస్తే దాదాపు ఎనిమిది తొమ్మిది రకాల చీడపీడలకి చెక్ పెట్టే అవకాశం ఉంటుంది. దీనిని మనం ఒక ఎకరాకి డోసుగా కేవలం రెండు వందల యాభై ఎంఎల్ ఐదు వందల రూపాయలకే రైతుకు అందజేస్తున్నారు హిందుస్థాన్ అగ్రి ఇన్నోవేషన్స్ వాళ్ళు. దీనిని మనము నీటిలో, ఇది లిక్విడ్ రూపంలో ఉంటుంది. ఇది ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే చీడపీడలను నివారించడమే కాకుండా ఈ యొక్క మొక్కలకి ఎదుగుదల కొరకు కూడా ఇది ఒక ప్లాంట్ ప్రొటెక్టర్గా కూడా కనిపించే అవకాశం ఉంటుంది. మళ్ళీ అదనంగా మనం బయట దొరికేటువంటి రకరకాల బలం మందులు మళ్ళీ దీనిపైన స్ప్రే చేయాల్సిన అవసరం లేదు. పురుగు మందులకు ప్లస్ మొక్క ఎదుగుదల కొరకు పనిచేసేటువంటి ఏకైక మందు అని చెప్పుకోవచ్చు ఈ సూపర్ సిక్స్. దీన్ని మనం నీటిలో కలుపుకొని పంట పైన స్ప్రే చేసిన తర్వాత కేవలం మూడే మూడు రోజులలో మనం చెప్పుకున్నటువంటి తొమ్మిది రకాల చీడపీడలు నివారణ జరిగి చెట్టు యొక్క ఎదుగుదల బాగా ఉండి కొత్త చిగుర్లు, కొత్త కొమ్మలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా దీని కాయలు దిగుబడి విషయంలో, దిగుబడి సమయంలో కూడా దీన్ని స్ప్రే చేసుకున్నప్పుడైతే దిగుబడి విషయంలో వచ్చేటటువంటి కాయలు ఉన్నటువంటి సమయంలో వచ్చే చీడపీడలు నివారించి కాయల సైజు పెరిగి దిగుబడి కూడా పెరగడానికి ఈ సూపర్ సిక్స్ బాగా పనిచేస్తుంది. దీంట్లో ఉన్నటువంటి కంపోజిషన్స్ కూడా పూర్తిగా మనకి ఏంటంటే ఆల్కలైట్ సర్ఫేస్ యాక్టివ్ ఏజెంట్స్ని ఉపయోగించుకొని దీన్ని తయారు చేయడం జరిగింది. ఇందులో కార్బోనేట్స్ ఎక్కువగా ఉంటాయి. దీనివల్ల మొక్క ఎదుగుదల కొరకు చీడపీడల పైన కూడా పనిచేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది ఎలాంటి హానికరమైన మందు కూడా కాదు. ఇది రైతు స్థాయిలో దీన్ని వాడుకోవడం వల్ల ఈ భూమిని కూడా మనం కలుషితం చేసుకునే అవకాశం ఉండదు. అదేవిధంగా రైతులు మనం రసాయన మందులు విచ్చలవిడిగా కొట్టడం వల్ల వాటి నుంచి వచ్చేటువంటి ఆ యొక్క తుంపర్లు మన ముఖం మీద, అదేవిధంగా రైతులు పీల్చుకోవడం వల్ల రైతుల ఆరోగ్యం కూడా పాడయ్యే అవకాశం ఉంటుంది. ఇది ఒక ఆర్గానిక్ మందు కాబట్టి ఈ భూమికి ఎలాంటి నష్టం కలగదు, రైతు ఆరోగ్యం కూడా ఖరాబ్ కాదు. కాబట్టి ఇది మంచి మందు అని చెప్పుకోవచ్చు సూపర్ సిక్స్. మీకు ఒక పది ఎకరాలు ఇరవై ఎకరాలు సాగు చేసే రైతులు, మిరప రైతులైనా సరే, పత్తి రైతులైనా సరే, ఎలాంటి కూరగాయల పంటల రైతులైనా సరే, మీరు ఒకసారి రెండు ఎకరాలకు మూడు ఎకరాలకు ఒకసారి వాడి చూడండి. మీకు రిజల్ట్ వచ్చిన తర్వాత మిగతా ఎకరాలకు కూడా దీన్ని వాడుకోవచ్చు. ఈ సూపర్ సిక్స్ మనం చూసుకున్నట్లయితే కేవలం ఐదు వందల రూపాయలకే రావడం జరుగుతుంది. ఇంకా మనం రైతులు ఏంటంటే అదనంగా ఈ పురుగు మందులోనే ఎక్కువ పెట్టుబడి పెట్టి కొనుక్కోవాల్సిన అవసరం ఉండదు. అదేవిధంగా మళ్ళీ బలం మందుల కొరకు మళ్ళీ సపరేట్గా మనీ పెట్టాల్సిన అవసరం ఉండదు. ఐదు వందల రూపాయలునే పురుగు మందులకు అదేవిధంగా చెట్టు యొక్క గ్రోత్ కొరకు పనిచేస్తుంది కాబట్టి ఇది చాలా వరకు రైతులకు డబ్బును ఆదా చేసేటువంటి మందుగా చెప్పుకోవచ్చు సూపర్ సిక్స్. కాబట్టి ఇది ఏమన్నా ఆర్డర్ చేసుకోవాలనుకుంటే మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసినట్లయితే హిందూస్థాన్ అగ్రి ఇన్నోవేషన్స్ వాళ్ళు మన రెండు తెలుగు రాష్ట్రాలకు దీన్ని ఎక్కడికైనా పంపించే అవకాశం ఉంది. ఆర్టీసీ కార్గో ఇతర పార్సల్ సర్వీస్ ద్వారా మీ ఇంటి దగ్గరికే పంపించే అవకాశం ఉంది. కావాల్సిన వాళ్ళు మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. మరి ఇది ఈరోజు ఈ వీడియోలో ఈ సూపర్ సిక్స్ అనేటువంటి ఈ యొక్క అద్భుతమైనటువంటి మందు. ఇది చీడపీడలకి అదేవిధంగా ఈ చెట్టు ఎదుగుదల కొరకు పనిచేసే మందు. ఇది అన్ని రకాల పంటలపైన వాడుకునే అవకాశం ఉంటుంది. కూరగాయల పంటలు, వాణిజ్య పంటలు, ఆహార పంటలు, అన్ని పంటలపైన దీని వాడి ఫలితాలు పొందుతారని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.